నమస్తే, welcome to Y news. నేను పుష్ప. చదువుతో పాటు క్రీడలు, శారీరక దృఢత్వం విద్యార్థులకు, ఉపాధ్యాయులకు ఎంతో అవసరమని శాసన సభాపతి స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు పేర్కొన్నారు. ఇవాళ నర్సీపట్నం డివిజన్ స్థాయి ఉపాధ్యాయుల క్రీడా పోటీలను శివపురం బాలికల రెసిడెన్షియల్ కళాశాల ప్రాంగణంలో స్పీకర్ అయ్యన్న పాత్రుడు ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో స్పీకర్ మాట్లాడుతూ ఉపాధ్యాయులు, విద్యార్థుల సంక్షేమం కోసం రెండు కీలక వరాలను ప్రకటించారు. నియోజకవర్గంలోని ప్రభుత్వ పాఠశాలల్లో క్రీడా ప్రమాణాలను పెంచేందుకు తన మిత్రుల సహకారంతో సిఎస్ఆర్ నిధుల కింద నియోజకవర్గంలోని ముప్పై ఎనిమిది హైస్కూళ్లకు ఒక్కో పాఠశాలకు ఐదు లక్షల చొప్పున నిధులు మంజూరు చేస్తున్నట్లు ప్రకటించారు.
నేను ఎమ్మెల్యే ఫస్ట్ టైం అయిన దగ్గర నుంచి కూడా ఎడ్యుకేషన్కే నా ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చాను. ఎందుకు ఇచ్చానంటే మిగతా అన్ని కామన్ జరుగుతూ ఉంటాయి రొటీన్గా. ఎడ్యుకేషన్ మనం అందించగలిగితే కుర్రోళ్ళకి సరైన ఎడ్యుకేషను ఈవేళ భారతదేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడికి వెళ్ళినా బ్రతకడానికి అవకాశం ఉంటుంది. అటువంటి పరిస్థితి రావాలంటే ఎడ్యుకేషన్ is most important నా దృష్టిలో. అందుకే నర్సీపట్నంలో ఒకప్పుడు నేను ఎమ్మెల్యే అయ్యేటప్పటికి ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయితే ఎయిటీ త్రీలో, ఈ నలభై రెండు సంవత్సరాల క్రితం మాట చెప్తున్నాను నేను. అప్పుడు నేను ఎమ్మెల్యే అయినప్పుడు నర్సీపట్నం డిగ్రీ కాలేజ్ కూడా లేదు. నేను అప్పుడు కాకినాడ పోయి పిఆర్ కాలేజీలో చదువుకున్నాను. ఇక్కడ డిగ్రీ కాలేజ్ చదువుకో అవకాశం లేక. అప్పుడు ఎన్టీ రామారావు గారు ఎనభై మూడులో ఎమ్మెల్యే గెలిచినప్పుడు యంగెస్ట్ ఎమ్మెల్యే ఇన్ ఆంధ్రప్రదేశ్ నేను అప్పుడు ఎయిటీ త్రీలో. రామారావు గారు ఎవరో యంగెస్ట్ ఎమ్మెల్యే ఎవరో కుర్రోని తీసుకురా అన్నారు. అప్పుడు సెక్రటరీ గారు వచ్చి నన్ను తీసుకెళ్లారు రామారావు గారి దగ్గర. అప్పటి వరకు రామారావు గారు నాకు టికెట్ ఇచ్చారు, కానీ టికెట్ ఇచ్చినప్పుడు కలిసాను, మళ్ళీ కలలేదు నేను. నేను వెళ్తే ఎంత నీ వయసు అంటే ఇరవై ఐదు సంవత్సరాలు సార్ అన్నాను. యంగెస్ట్ ఎమ్మెల్యే నేను ఆంధ్రప్రదేశ్ అన్నారు. మీ దయవల్ల సార్ అన్నాను. అతను రామారావు గురించి మీకు తెలుసు కదా, మీ కుర్రోళ్ళు తెలియదు కానీ అందరు పెద్దలకు తెలుసు. అతని భాష ఎలా ఉంటుందంటే సామ్రాట్లు మాట్లాడి ఉంటుంది. అది దై కృష్ణుడి పాత్రలో దుర్యోధుడి పాత్రలో వేసిన మనిషి కదా బాగా. ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. ఇదే సినిమాలో భగవంతుడు ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. తమ్ముడు ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. కోరుకో అంటే నాకు నర్సీపట్నం డిగ్రీ కాలేజ్ కావాలి సార్ అన్నాను. వెంటనే with in secretary, education secretary phone చేసి ట్వంటీ ఫోర్ అవర్స్లో నాకు జీవో కావాలని అడిగాడు. జీవో కాపీ ఇచ్చాడు. అతని దయ వల్ల డిగ్రీ కాలేజ్ పెట్టాం. తర్వాత ఒక్కొక్కటి polytechnic college, engineering college, nursing college, I T I college అన్నీ నర్సీపట్నం తీసుకొచ్చాం. ఆఖరి నర్సింగ్ కాలేజ్ సహా.
ఇంకేది నా ఉద్దేశం ఏంటంటే, నాకు సంతృప్తి ఏంటంటే, నేను మంత్రి అయిన తర్వాత సింగపూర్ వెళ్ళాను ఒక కాన్ఫరెన్స్కి. సింగపూర్లో మూడు రోజులు కాన్ఫరెన్స్ చూసుకొని మళ్ళీ ఇండియా వచ్చేద్దామని ఎయిర్పోర్ట్లో కూర్చున్నాను. ఫ్లైట్ లేట్ అయ్యింది, అరగంట లేట్ అయితే ఎయిర్పోర్ట్లో కూర్చున్నాను. ముగ్గురు నలుగురు కుర్రోళ్ళు నా దగ్గరకు వచ్చారు, సార్ నమస్కారం సార్ అని. సింగపూర్లో నాకు నమస్కారం పెట్టేవాడు ఎవరో పంపించాడు అనుకున్నాను నేను. ఎవరో తెలియదు కదా. అది బాబు ఏంటంటే, మేము మీ నర్సీపట్నం పాలిటెక్నిక్ కాలేజ్ పెట్టారు కదండి, దాంట్లో ఫస్ట్ బ్యాచ్ మెకానికల్ ఇంజనీర్ మేము నలుగురు పాస్ అయ్యాము. ఇప్పుడు మాకు సింగపూర్ ఇండియన్ ఎయిర్లైన్స్లో మెకానికల్ పోస్ట్ వచ్చి, Indian Airlines mechanic mechanical post వచ్చాయి, ఇంజనీరింగ్ పోస్ట్. అది చెబుతూ ఉంటే ఎంత ఆనందపడ్డారంటే, నర్సీపట్నం చదువుకున్న కుర్రోళ్ళు అయ్యారండి. అంచేత ఎడ్యుకేషన్ ఉంటే ఎక్కడైనా బతకొచ్చు. నేను మొన్న అమెరికా వెళ్ళాను కాన్ తెలుగు తెలుగు కాన్ఫరెన్స్కి. పదిహేను వేల మంది నన్ను కలిశారు. నేను అక్కడ వారం రోజులు ఉన్నాను. అన్ని స్టేట్లు ఒక్కో రోజుకో స్టేట్ తప్పు తిరిగాను. పదిహేను వేల మంది కుర్రోళ్ళు మన తెలుగు వాళ్ళు ఉన్నారు, కలిశారు. కలిసిన వాళ్ళ గురించి చెప్తాను నేను. కలవని వాళ్ళు లక్షలాది ఉన్నారు అక్కడ అమెరికాలో. వాళ్ళందరూ కూడా ఎడ్యుకేషన్ ఉంది కాబట్టి వాళ్ళు అమెరికాలో మంచి మంచి ఇల్లు కట్టుకొని ఫ్యామిలీస్ హ్యాపీగా ఉన్నారు. అంటే ఎడ్యుకేషన్ ఉంటే ఎక్కడికైనా వెళ్ళదు. నేను మొన్న స్పీకర్స్ కాన్ఫరెన్స్కి చంద్రబాబు గారు నన్ను పంపించారు. అంటే భారతదేశంలో ఉన్న స్పీకర్లు అందరూ వచ్చారు కాన్ఫరెన్స్కి. నేను వెళ్ళా. అక్కడి నుంచి లండన్ కాన్ఫరెన్స్ నుంచి లండన్ వెళ్ళాను నేను. లండన్లో పది రోజులు వారం రోజులు ఉన్నాను. అక్కడ నూట యాభై మంది తెలుగు వాళ్ళు ఉన్నారు. నన్ను కలిసిన వాళ్ళు చెప్తాను, నా నా లాడ్జికి వచ్చి కలిసిన నూట యాభై మంది. అంటే ఇంకా ఎంతమంది ఉన్నారు. అంటే ఎడ్యుకేషన్ ఉంటే ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఆ కుటుంబాలు బాగుపడతాయి, వాళ్ళు బాగుపడతారు అన్నది ఎడ్యుకేషన్ మోస్ట్ ఇంపార్టెంట్. ఆస్తులు ఉంటాయి పోతాయి, ఆస్తులు ఎన్నో ఉంటాయి, ఎప్పుడు ఉంటాయో ఎప్పుడు పోతాయో తెలియదు. ఎడ్యుకేషన్ మాత్రం మోస్ట్ ఇంపార్టెంట్. దానికి ఇంపార్టెన్స్ ఇవ్వాలన్నదే నా ధ్యేయం. మరి వేళ లోకేష్ గారు కూడా ఎడ్యుకేషన్ మినిస్టర్ అయిన తర్వాత పాత వరవడు కాకుండా ఏదో కొత్త విధానం తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నారు. సక్సెస్ అయ్యాడు, బాగానే.